సమయం తీసుకున్నారు.
వర్క్స్ కూడా కంప్లీట్ అయినాయి.
ఆయన చెప్పినటువంటి ప్రతి విషయాన్ని పూర్తిగా కమిషన్ సిబ్బంది అంతా కూడా డాక్యుమెంటేషన్ చేసిన తర్వాతనే దాన్ని
దాదాపు 80,000 కోట్ల వర్క్స్ కూడా కంప్లీట్ చేసిన ప్రాణహితను కాదని తమ్మిడిహట్టి నుంచి ఎందుకు మేడిగడ్డకు మార్చారు అన్నది ప్రధానంగా క్వశ్చన్ చేసిన పరిస్థితి ఉంది.
తర్వాత బయటకు పంపించారు. ఇప్పుడు కూడా కేసీఆర్ విచారణ సందర్భంగా అంశాలు కూడా బయటకు వచ్చే అవకాశం ఉంది.
ఈ నేపథ్యంలోనే వీటికి సంబంధించిన వివరాలు కూడా ప్రధానంగా ఉంది.
ఓపెన్ అవుతూ విచారణ అయితే మాత్రం ఖచ్చితంగా అందరికీ ఆయన ఏం క్వశ్చన్ చేశారు, ఏం కేసీఆర్ ఆన్సర్ చెప్పారనే విషయం కూడా అందరికీ తెలిసి ఉండేది.
ఈ నేపథ్యంలో ఈ 8 క్వశ్చన్లకు ఎలాంటి ఆన్సర్ కేసీఆర్ నుంచి వచ్చిందన్నది ఇప్పుడు ఆసక్తి రేపుతున్న నేపథ్యంలో మొత్తం 500 పేజీల డాక్యుమెంట్ కేసీఆర్ తీసుకొచ్చారు.
కానీ ఇప్పుడు అలాంటి పరిస్థితి లేదు. కేసీఆర్ ను కాళేశ్వరం కమిషన్ చైర్మన్
ఆ 500 పేజీల డాక్యుమెంట్ కమిషన్ ముందు హాజరయ్యే సందర్భంలోనే కేసీఆర్ తీసుకొచ్చిన పరిస్థితి ఇవాళ కూడా ఆ డాక్యుమెంట్ తీయగా కనిపిస్తుంది.
ఎలాంటి కోసం ఏం అడిగారో, ఏం చెప్పారు అనేది కూడా ఇప్పుడు కమిషన్ నివేదిక బయటకు అవకాశం లేదు. మరోవైపు ఈ 1 గంటకే పార్టీ వర్గాల ముందు కేసీఆర్ ప్రెస్ మీట్ పెట్టి ఇంకా కొన్ని విషయాలు చెప్తారని చెప్పేసి కూడా పార్టీ వర్గాల నుంచి బయటికి సమాచారం వచ్చింది.
వీటితో పాటే విచారణ నేపథ్యంలో కొంత టాప్ సీక్రెట్ గా ఇప్పటి వరకు ఏం చెప్పారు అన్నది గోప్యమే అనే పరిస్థితి కేసీఆర్ అయిన పరిస్థితి.
దాంట్లో ప్రధానంగా బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో కాళేశ్వరం కమిషన్, కాళేశ్వరం కార్పొరేషన్ సంబంధించి ఏర్పాటు చేశారు.
ఈ విచారణలో కేసీఆర్, అదేవిధంగా కమిషన్, అదేవిధంగా ఒక స్టెనోగ్రాఫర్ ముగ్గురు మాత్రమే ఇప్పటి వరకు విచారణలో ఉన్న నేపథ్యంలో అసలు విచారణలో ఎలాంటి క్వశ్చన్స్ వచ్చాయి, వాటికి కేసీఆర్ నుంచి ఎలాంటి సమాధానం వచ్చిందన్నది చూడాల్సి ఉంటుంది.
దాని ద్వారా లోకేష్ చెప్పారు, కాళేశ్వరం ఇలాంటి 50 కోట్లు వృధాలు, ఇలాంటి అన్ని అంశాలు కూడా ఉన్నాయని చెప్పేసి హరీష్ రావు మొన్న స్పష్టం చేశారు. దానికి సంబంధించిన ప్రతి డాక్యుమెంట్ ఎవిడెన్స్ కూడా నేను కమిషన్ అందజేశాను. అందజేసిన వాటన్నిటి కూడా మీకు తీసుకొచ్చారు. మనం చూస్తున్నాము కేసీఆర్ బయటికి వస్తున్నారు.
అన్నా అన్నా అన్నా
ఆయన కమిషన్ ముందు విచారణ పూర్తయిన తర్వాత బయటికి వస్తున్నారు.
అన్నా హలో భయ్యా ప్లీజ్.
దీనికి సంబంధించి మనం చూస్తున్నాం విజువల్స్ లో దాదాపుగా గంట పాటు ఆయన విచారణను ఎదుర్కొన్నారు. ఆయన పోయే ముందు ఒక రెడ్ కలర్ బుక్ ను ఆయన తీసుకెళ్లడం జరిగింది.
జిఆర్ ఓకే ఓకే ఫోన్ కట్ అయింది చూడు, ఫోన్ కట్ అయింది.
వాటిని ఆయన కమిషన్ అడిగినటువంటి ప్రశ్నలన్నింటి కూడా ఆయన సమాధానాలు చెప్పినట్టుగా కూడా తెలుస్తుంది. ఆయన వెంట ఒకవైపు హరీష్ రావు, సంతోష్ కుమార్, అదేవిధంగా ఇటు శాసన మండలిలో పార్టీ పక్ష నేత ఒకవైపు మధుసూదనాచారి, మాజీ హోంమంత్రి మహమూద్ అలీ, బండారు లక్ష్మారెడ్డి, పద్మారావు గౌడ్ అదంతా కూడా ఆయన పాటు లోపలే ఉన్నారు. దీంతో ఈ రోజు ఈ కమిషన్ విచారణ ముగిసింది. మళ్ళీ ఫర్దర్ గా ఏం జరుగుతుందని కూడా కమిషన్ ఈ కేసీఆర్ విచారణతోనే కూడా ఈ కమిషన్ ముగుస్తుందని చెప్పేసి అంతా భావిస్తున్నారు. మనం చూస్తున్నాం కేసీఆర్ విఆర్కే భవన్ నుండి బయటికి వెళ్తున్నారు. ఆయన వెంట పార్టీ కార్యకర్తలు, నాయకులంతా కూడా తరలి వెళ్తున్నారు. బయట ఒకవైపు వేలాది మంది పార్టీ కార్యకర్తలు, నాయకులంతా కూడా కేసీఆర్ కోసం బయట ఎదురు చూస్తూ ఉన్నారు. వారందరూ కూడా ఆయనకు అభివాదం చేసి వెళ్లే అవకాశం కనబడుతుంది. మనం చూస్తున్నాము కేసీఆర్ రాక కోసం ఇప్పటి వరకు ప్రతి ఉదయం నుంచి కూడా వందలాది వేలాది మంది పార్టీ నాయకులు, కార్యకర్తలంతా కూడా బయట వెయిట్ చేస్తారు. వచ్చిన వారందరూ కూడా పోలీసులు అందరూ కూడా వారిని నియంత్రించారు. ఇప్పుడు చూస్తున్నాము, ఇప్పుడు ఈ కేసీఆర్ వెంట మనం చూస్తున్నాము పార్టీ నాయకులు, కార్యకర్తలు వారంతా కూడా వెళ్తూ ఉన్నారు. దీంతో పార్టీకి సంబంధించినటువంటి
పాప అయితే.
విచారణ పూర్తి అనంతరం కూడా కేసీఆర్ గారు బయటికి వచ్చేసి అభిమానులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ అందరికీ
జై తెలంగాణ.
ప్రోటోకాల్ అంటే దాని ఏమంటారు, ఇక్కడ పబ్లిక్ కుదరట్లేదని పంపించింది.
పోనీ పోనీ, వాళ్ళ వాళ్ళకే ఉంటుంది, మన వాళ్ళు మనకే ఉంటుంది. పోనీ.
నాకు అంటే డ్యూటీ చెప్పి చేయాలని చేస్తాను అంతే.
మేడం, లోగో లోగో దాటా అటు.
ఓకే. క్రిషాంక్ అనేది బయట తీసుకుందాం. ఓకే క్రిషాంక్ తీసేసుకుందాం.